ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఇది వచ్చేసి మార్గశిర మాసంలోని ఆఖరి లక్షవారం, అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన మాసంలోని margasira masam అంటే ఒక వారం అని చెప్పుకోవచ్చు. దీన్నే పలకం లక్షవారాలు కూడా అంటారనమాట. నేనైతే ఈ విధంగా బియ్యాన్ని నానబెట్టుకుని మెత్తగా మిక్సీ చేసి దాంతో అయితే ముగ్గులు అయితే ఈ విధంగా వేసుకుంటున్నాను. ద్వారానికి పసుపు రాసి ఈ విధంగా కుంకుమ బొట్లు పెట్టుకున్నాను వరిపిండితోని, చూస్తున్నారు కదా. ఒక చిన్న కలుపు వేసుకుని దాని విధంగా చిన్న చిన్న డిజైన్స్ వేసి హైలైట్ అయితే చేశాను. ఇది వచ్చేసి ఎంట్రన్స్లో స్టార్టింగ్ ఎలా ఉంటుంది, మధ్యలో అయితే వేసుకున్నాను. చూడండి, మనకు లక్ష్మీదేవికి బియ్యం పిండితో ముగ్గులు వేసే చాలా ఇష్టం అండి. నేనైతే అందుకనే ఇలా వేశాను. మా మనీ ప్లాంట్ చూడండి ఎంత అందంగా ఉంది కదా, అందుకే మధ్యలో ఒకసారి చూపించాను. ఇలా అటువైపు ఇటువైపు పసుపు రాసి ఇలా పద్మ ముగ్గులు అయితే వేసుకున్నాను అనమాట. తులసి కోట దగ్గర కూడాను పసుపు రాసి వరిపిండితో అయితే ముగ్గులు వేసుకుంటున్నాను. మీకు వీలైనంత వరకు డైలీ కూడాను ద్వారం మీద అయితే ముగ్గు పిండితో కానీ ఏదైనా సరే ముగ్గు అయితే కంపల్సరీగా వేయాలండి. మన ఇంటి యజమాని ద్వారం దాటి బయటికి వెళ్ళేటప్పుడు అతను క్షేమంగా ఇంటికి రావాలన్నా, అతను అనుకున్న పనులు శుభంగా జరగాలన్నా ద్వారం దాటేటప్పుడు అయితే మనకైతే గడప మీద అలా ముగ్గు అయితే ఉండాలంట మా నాన్నమ్మ చెప్పేది. నేను నిత్యం కూడాను ద్వారం తుడిచి వేస్తాను. అగ్నిదేవుడికి ముందు పూజించుకోవాలి కదా, సో నేనైతే నా పొయ్యిని కూడా ఈ విధంగా అలంకరించుకున్నాను అనమాట. ఇలా ఇంట్లోనే ద్వారాల దగ్గర చిన్న చిన్న డిజైన్స్, అలాగే మా పూజ గది గడప కూడాను ఈ విధంగా అటు ఇటు కలర్పూలు వేసుకుని అయితే నేనైతే పూజనైతే పూర్తి చేసుకున్నాను. చూడండి, ఇలా చామంతులతోని దీపారాధన చేసుకుని నేనైతే లక్ష్మీదేవికి మొత్తం పూజనైతే కంప్లీట్ చేశాను అనమాట. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ప్రసాదాన్ని కూడా నేనైతే తయారు చేశానండి. అది మార్గశిర మాసంలోని బెల్లంతో పరమాన్నం చేసే మా లక్ష్మీదేవికి అయితే చాలా ఇష్టం. నిత్యం కూడా మనం ఏదైనా ప్రసాదం నివేదించుకోవచ్చు. చూడండి, నేనైతే కొంచెం పులిహోరని చేశాను, అలాగే కొంచెం బెల్లం పరమాన్నం కూడా చేశాను అనమాట. ఈ రెండు నివేదించి నేనైతే నా పూజనైతే పూర్తి చేసుకున్నాను. మీ అందరూ కూడాను లక్ష్మీదేవి కటాక్షం కలగాలని, మీరు అనుకున్న పనులను విజయవంతంగా పూర్తి కావాలని మనసారా కోరుకుంటున్నాను.
షేర్ చేయండి.
నా యూట్యూబ్ సక్సెస్ అవ్వాలంటే మీ అందరి సపోర్ట్ అయితే ఉండాలండి. Thank you for watching. నా వీడియో నచ్చినట్లయితే ఛానల్ లైక్ చేయండి. ఓం శ్రీ.